ఉప్పరపల్లిని అన్ని విధాలా అభివృద్ధి చేసేందుకు శాయశక్తుల కృషి చేస్తారని పెద్దపల్లి ఎమ్మెల్యే విజయరమణారావు స్పష్టం చేశారు. పెద్దపల్లి జిల్లా ఓదెల మండలం ఉప్పరపల్లిలో ఐదు లక్షల రూపాయల నిధులతో నూతనంగా నిర్మించనున్న ఎస్సీ కమ్యూనిటీ హాల్ నిర్మాణానికి విజ్జన్న భూమి పూజ నిర్వహించి పనులను ప్రారంభించారు. ఈ సందర్భంగా ఆయన మాట్లాడుతూ ఉప్పరపల్లితో పాటు చుట్టుపక్కల గ్రామాలకు రోడ్డు సౌకర్యం కల్పించేందుకు కృషి చేస్తారన్నారు. ముఖ్యంగా ఉప్పరపల్లె గోపురపల్లె రోడ్డు మంజూరు ప్రయత్నం చేస్తానని హామీ ఇచ్చారు. సీఎం రేవంత్ రెడ్డి సహకారంతో గ్రామాల్లో ఉన్న సమస్యలను దశలవారీగా పరిష్కరించేందుకు చర్యలు తీసుకుంటామన్నారు. ఈ కార్యక్రమంలో స్థానిక సర్పంచ్ పల్లె ఓదేలు, ఎంపీటీసీ గోపుల్ లావణ్య నారాయణ రెడ్డి, మండల కాంగ్రెస్ పార్టీ అధ్యక్షులు మూల ప్రేమ్ సాగర్ రెడ్డి, ఉప సర్పంచ్ ఏనుగుల సతయ్య, మాజీ సర్పంచ్ కోపుల సత్యం, సీనియర్ నాయకుడు పల్లె రామరాజు, గుండేటి మధు యాదవ్, కొప్పుల నారాయణ, యువ నాయకులు హరికాంత్, బైరికుమార్, హర్షరాజు, చేగుంట గట్టయ్య, దాసరి స్వామి, పల్లె సురేష్, గ్రామస్తులు పాల్గొన్నారు.
గ్రామంలో చాలా విషయాలు దృష్టి తీసుకురావడం జరిగింది. ఒకటి, సీసీ రోడ్లకు సంబంధించి ఇంకా దాదాపు ముప్పై ఐదు లక్షల వరకు సీసీ రోడ్ల నిర్మాణం కావాలి. ఇవైతే దాదాపు గ్రామంలో ఉన్నటువంటి మేజర్ సమస్య పోతుందని చెప్పి వారికి దృష్టి తీసుకురావడం జరిగింది. త్వరలోనే మరి ఒక పదిహేను లక్షల వరకు ఇక్కడ సీసీ రోడ్లకు శాంక్షన్ ఇస్తామని చెప్పి చెప్తూ, దాంతోపాటు మరి ఏదైతే ఆనాడు నేను ఎన్నికల ముందు ఇక్కడ గడప గడప కాంగ్రెస్ పార్టీ ఇంటింటికి విద్యాన్ని అనే కార్యక్రమం వచ్చినప్పుడు ఇక్కడ వాటర్ ప్లాంట్ కావాలని చెప్పి మొదటి నుంచి అడుగుతూ ఉన్నారు. దీన్ని కూడా రాబోయే తొందరలోనే ఈ వాటర్ ప్లాంట్ నిర్మాణాన్ని కూడా తప్పకుండా పూర్తి చేస్తాం. దాంతోపాటు ఏదైతే గోపురపల్లె పోయేటువంటి స్వామి వాళ్ళ ఇంటికాంచెలు పోయే రోడ్ నిర్మాణం కానీ, తర్వాత మత్తడి దగ్గర రైతులకు సంబంధించిన బ్రిడ్జి నిర్మాణం కానీ, మరి ఇవన్నీ కూడా దశల వారీగా మనకి ఎట్టెట్ల నిధులు వస్తూ ఉంటే అట్టట్లా చేసేటువంటి కార్యక్రమం చేస్తాం.